Hello friends, Brahmamudi Kavya అందరికీ సుపరిచితమే. బ్రహ్మముడి సీరియల్తో కాకుండా తను చేసిన అల్లరితోనే ఎక్కువ ఫేమస్ అయిందని చెప్పవచ్చు. అయితే కావ్య అల్లరి రోజు రోజుకి మితిమీరిపోతుంది అంటూ నెటిజన్లు అయితే కావ్యపై మండిపడుతున్నారనే చెప్పవచ్చు. ఇటీవల డ్యాన్స్ ఐకాన్ షోకి అయితే కిరణ్ అబ్బవరం తన సినిమా ప్రమోషన్ భాగంగా ప్రమోషన్ చేసుకోవడానికి వస్తే ఇంకా కావ్య అయితే కిరణ్ అబ్బవరంతో చేసిన డ్యాన్స్ అయితే ఇప్పుడైతే నెట్టింట్లో వైరల్గా మారిపోయింది. కిరణ్ అబ్బవరం చెవులు పిసికేస్తూ అలాగే అతన్ని అటు ఇటు తిప్పుతూ కావ్య చేసిన అల్లరి చూసి అక్కడ శేఖర్ మాస్టర్ కూడా ఒక్కసారిగా సీరియస్ లుక్ ఇచ్చాడనే చెప్పవచ్చు. ఇంకా Omkar అన్నయ్య కూడా ఈ కావ్య మరి ఎక్కువ చేసేస్తుంది అంటూ ఇంకా కావ్య చాలమ్మా ఆపు అంటూ ఇంకా కావ్యనైతే ఆపేశాడు. మరికొంతమంది నెటిజన్లు అయితే sreemukhiకి అక్కలా తయారయ్యావు, sreemukhi కూడా స్టార్టింగ్లో ఇలానే చేసేది తింగరి తింగరిగా, నువ్వు కూడా ఇప్పుడు అదే బాటలో వెళ్తున్నావు అంటూ మీరు అవకాశాల కోసమే ఇలా చేస్తారు, కావాలని కామెడీ రాకపోయినా చేస్తారు అంటూ చాలామంది నెటిజన్లు అయితే దీపికపై అయితే మండిపడుతున్నారు. సీరియల్లో మాత్రం డీసెంట్గా చాలా మంచిగా ఉంటావు, కానీ షోస్లో మాత్రం ఇలా రెచ్చిపోతున్నావు, మరి ఇంత మితిమీరితనం పనికిరాదు కావ్య, కొంచెం తగ్గించుకో, లేకపోతే ముందు ముందు నిన్ను ఇంకా ట్రోల్ చేస్తారు. నువ్వు కావాలని చేస్తున్నావో లేకపోతే తెలియక చేస్తున్నావో నీకే తెలియాలి. ఆ డబల్ మీనింగ్ పంచులేంటి, నీ మీద ఉన్న రెస్పెక్ట్ కూడా నీ ఫ్యాన్స్కి కూడా పోతుంది, కనుక జాగ్రత్తగా ఉండి ఇప్పటి నుంచి అయినా అంటూ కొంతమంది నెటిజన్లు అయితే దీపికకి సలహాలు ఇస్తున్నారని చెప్పవచ్చు. మరి దీపికపై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.